ఆరు ఆరు పళ్ళ విభాగంలో విజేతలైనటువంటి మొత్తం పది జతలు పాల్గొన్న ఈ కార్యక్రమంలో ఇందులో మొదటి బహుమతి సాధించిన వారు ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ వారు నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఇక రెండవ స్థానాన్ని రెండు జతలు సమానమే, రెండు మూడు స్థానాలకు సమానమై అఖిల భారత స్థాయి ఒంగోలు జాతి పశు నిబంధనల మేరకు రెండు మూడు బహుమతులు కలిపి సరి సగము సమానం చేస్తారు. రెండు మూడు సమానమైన వారి జతలు ఏ వరలక్ష్మి గారు, బి తాండ్రపాడు, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి, మరియు రెండవ జత ఎం ధనుష్ రెడ్డి, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి రెండు మూడు స్థానాలకు రెండు జతలు కైవసం చేసుకున్నారు. ఇక నాలుగవ స్థానాన్ని బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు మూడు వేల ఎనిమిది వందల యాభై ఐదు అడుగుల మూడించుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇక ఐదవ స్థానాన్ని గుండమ్మ చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలము, నంద్యాల జిల్లా వారు మూడు వేల ఎనిమిది వందల పదహైదు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఆరవ స్థానాన్ని సాయివర్ధన్, మిత్తూరు కమ్మాయిలో రమేష్ నాయుడు గారు, కలగట్ల వారు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. మిగతా నాలుగు జతలకు కానీ కన్సోలేషన్ ఉన్నది. అందరూ ఎద్దుల వాళ్ళు పది మంది యజమానులు డయాస్ దగ్గర వస్తే బహుమతి కార్యక్రమం ఉంది తక్షణమే.